నేను 5, 6 తరగతులు, 7వ తరగతులు సిద్దిపేటలో చదువుకునేటప్పుడు మా నాన్నగారు మైనర్ ఇరిగేషన్లో ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు సిద్దిపేటలో ఉన్నాము. లక్ష్మీనారాయణ గారు మా నాన్నగారి దగ్గర చంద్రశేఖరరావు గారు కాంట్రాక్ట్ చేసేవారు. ఆ కాంట్రాక్ట్ చేస్తున్న సమయంలో కోమటికుంట అనేది ఒక చెరువు ఉండేది. అప్పుడు చెరువులు ఏంటి అని అంటే ఒక గ్రామంలో చెరువులోనే బట్టలు ఉతకటం, చెరువులోనే పశువులు కడగటం, పశువులకు నీళ్లు తాగించడం, అక్కడే మంచినీళ్ళు కూడా పట్టుకొని వెళ్ళటం, అదే నీళ్లు పొలాలకు పెట్టడం ఉండేది. మా నాన్నగారు మైనర్ ఇరిగేషన్ ఇంజనీర్ కాబట్టి మా నాన్నగారికి ఏం చెప్పారంటే, ఒక చెరువుని బెంచ్ మార్క్గా అన్ని అవసరాల కోసం ఏ విధంగా వాడొచ్చు, అది నిండుగా ఉండాలి ఇప్పుడు, అట్లా అని కలుషితం కాకూడదు, ఎవరికి అందరూ వాడుకునేలాగా ఉండాలని ఒక బెంచ్ మార్క్గా తయారు చేశారు. దాంట్లో మంచినీళ్ళు తాగాలి అనుకుంటే ఒక పక్కకి 2 బావిలు తవ్వించి ఆ బావి ద్వారా ఆ బావిలో నీళ్లు తోడుకునేలాగా, అలానే బట్టలు ఉతుక్కోవటానికి ఒక పక్కకి, పశువులు కడుక్కోవటానికి, పశువులు తాగటానికి ఒక పక్క, అలానే ఎంత ఆయకట్టు ఉండాలి అనేది కూడా చేశారు. అది కేసీఆర్ గారికి బాగా నచ్చి మిషన్ కాకతీయానికి స్ఫూర్తినిచ్చింది అని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము వెళ్ళి కలిసినప్పుడు చెప్పారు.